హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ బీరకాయ తొక్కుతో చక్కటి పచ్చడి తయారు చేసుకుందామండి. బీరకాయ తొక్కు అనేది కొంతమంది పారేస్తారు, అలా పారీకండి. ఆ తొక్కుతో చక్కటి పచ్చడి తయారు చేసుకోవచ్చండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఈ పచ్చడి, వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీకు నోటికి ఏటి సహించినప్పుడు ఇలాగ ఈ పచ్చడి చేసుకొని తినండి, ఎంత టేస్ట్గా ఉంటుందంటే జిమ్ వస్తుంది అంటారు చూడండి, అలాగుంటుందండి. చక్కగా నాడింగా చేసుకోవాలి కానీ ఏ పచ్చడైనా సూపర్గా ఉంటుందండి. ఈ పచ్చడికి కావలసిన పదార్థాలు చూద్దామండి. మనము బీర అర కేజీ తీసుకున్నానండి. ఆ అర కేజీకి చక్కగా గీసుకొని ఉంచుకుంటే ఇలాంటి తొక్కు వచ్చింది చూడండి. ఈ తొక్కు అనేది అలాగా ఒక కప్పుడు వచ్చిందనమాట. ఈ కప్పుడు మనము చక్కగా క్లీన్ చేసుకొని కడుక్కొని ఉంచుకోవాలండి. వీటిలోకి ఒక రెండు పెద్ద స్పూన్ల శనగపలుకులు, మిరపకాయలు ఒక నాలుగు ఎండు మిరపకాయలు, ధనియాలు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, వెల్లుల్లి ఒక పాయి, రెండు టమాటా పళ్ళు అవి చక్కగా కడుక్కొని కోసుకొని ఉంచుకోవాలండి. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అది హీట్ అయ్యాక శనగ పలుకులు వేసుకోవాలండి. శనగ పలుకులు దోరపదూనుగా వేయించుకోవాలి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. శనగ పలుకులు చక్కగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయినంత వరకు దోరపదూనుగా వేయించుకొని అది ఒక బౌల్లోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఎండుమిరపకాయలు నేను నాలుగే తీసుకున్నాను, ఎందుకంటే కారం ఎక్కువైనా అంతగా టేస్ట్ చిన్నపిల్లలు తినాలి కాబట్టి నేను తక్కువ కారమే వేసుకున్నాను. ఈ కారం సరిపోద్ది కరెక్ట్గా. ఈ ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం టమాటా పళ్ళు రెండు కోసుకున్నాం కదండి, అవి కూడా చక్కగా వేసుకోవాలండి. వేసిన తర్వాత అవి కొద్దిగా మగ్గనిచ్చి మగ్గనివ్వాలి. అలాగా మగ్గనిచ్చిన తర్వాత మనము ఈ బీరకాయ తొక్కు ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము సిమ్లో ఉన్న స్టవ్ అనేది సిమ్లో పెట్టానండి, లేకపోతే మాడిపోద్ది, బాగోదు. ఈ బీరకాయ తొక్కు అనేది చక్కగా మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలినంత వరకు ఇది అనేది వేగనిస్తే మనకి పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎంత బాగా వేగితే మనకి అంత టేస్ట్ వస్తుంది అనమాట పచ్చడి, లేకపోతే పచ్చి పచ్చిగా బాగోదు. అలా కలిపిన తర్వాత మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టి చక్కగా మూత పెట్టి అదనేది అలాగా కుక్ అవ్వాలి. చూడండి, ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలండి. అలాగ ఓపిక మీద కొద్దిగా వేగనిస్తే మనకి పచ్చడి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూడండి ఎలా వేగుతుందో.
అది ఇలా పట్టుకోగానే ఆ ముక్క అనేది కొద్దిగా సాఫ్ట్ అయిపోవాలన్నమాట. బాగా అయిపోతే మనకి పచ్చడి బాగుంటుందండి. ఇలాగా చక్కగా వేగింది కదండి, ఆయిల్ పైకి తేలినంత వరకు వేగింది. మనం స్టవ్ అనేది ఆఫ్ చేసి ఇవ్వాలి. ఆఫ్ చేసిన తర్వాత చక్కగా అది చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత దాంట్లోకి మనము చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయ రెవ్వలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్న పల్లీలు పల్లీలు కూడా వేసుకోవాలండి. మొత్తము కలపాలండి. మొత్తం కలిపేసిన తర్వాత మనము ఒక మిక్సీ జార్లోన ఇవన్నీ దాంట్లో వేసుకోవాలండి. రోట్లోన రుబ్బుకున్నా పర్వాలేదు, లేదంటే మిక్సీలో వేసుకున్నా పర్వాలేదండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఇవన్నీ చక్కగా దాంట్లోకి వేసుకున్న తర్వాత మనం చూసుకుంటుండు మిక్సీ చేసుకోవాలండి. చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ మరీ పేస్ట్ లాగా కాకుండా చక్కగా కొద్దిగా గవర గవరగా ఉన్నట్టుగా చూడండి ఆడించుకోవాలండి. చూడండి, అది పలచనా కాదు చిక్కనా కాదు, అలాగుంచుకోవాలండి పచ్చడి అనేది. మనకు ఇది కరెక్ట్గా ఉందండి. దీంట్లో సాల్ట్ వేసుకొని మరొకసారి మిక్సీ పట్టించుకోవాలండి. ఈ లోపల తాలింపు వేసుకుందాము. కొద్దిగా ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కరివేపాకు, ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపు వేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్ట్గా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో వేడివేడి అన్నంలో కలుపుకుంటే సూపర్గా ఉంటుంది. మనం చపాతీల్లో కూడా బాగుంటుందండి, అంత బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. Thank you.